యాదవులు అందరూ ఐక్యంగా ఉంటూ రాజకీయంగా అభివృద్ధి చెందాలని ఏలూరు జిల్లా యాదవ సంఘ నాయకులు పిలుపునిచ్చారు. ఏలూరు జిల్లా యాదవ సంఘ భవనంలో శుక్రవారం జరిగిన జిల్లా యాదవ సంఘ నూతన కార్యవర్గ సమావేశంలో పలువురు యాదవ సంఘ నాయకులు ప్రసంగించారు. ఏలూరు జిల్లా యాదవ సంఘ అధ్యక్షులు చిదరబోయిన శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర యాదవ సంఘ ఉపాధ్యక్షులు కుసూరి గోపాలకృష్ణ, జిల్లా యాదవ సంఘ గౌరవ అధ్యక్షులు కిలారపు శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి గొర్ల రామారావు, ఏలూరు నియోజకవర్గ యాదవ సంఘ అధ్యక్షులు ఆకుల గంగాధర్, ఏలూరు నగర యాదవ సంఘ అధ్యక్షులు బొట్టా అజయ్, కైకలూరు నియోజకవర్గ యాదవ సంఘ అధ్యక్షులు చేబోయిన వీర్రాజు, రాష్ట్ర యాదవ సంఘ నాయకులు యాదవ్ భాస్కర్ తదితరులు మాట్లాడుతూ యాదవులంతా సమిష్టిగా ముందడుగు వేస్తూ సంఘాన్ని బలోపేతం చేయాలని, రాజకీయాలకు అతీతంగా ముందడుగు వేయాలని చెప్పారు. జిల్లా యాదవ సంఘ నూతన కార్యవర్గ సభ్యుల పేర్లను జిల్లా యాదవ సంఘ అధ్యక్షులు చిదరబోయిన శ్రీనివాసరావు ప్రకటించారు.
మాకు ఇన్వైట్ చేస్తే మేము రావడానికి గోపాలకృష్ణ గారు చెప్పినట్టు మన ఈ ఐక్యతకి నిదర్శనం నేను ఎక్కువ చెప్తున్నాను, రెండే చెప్తున్నాను. దానికి అందరూ కూడా ఎంతో మంది సహకరించిన పెద్దలు మన యాదవ కంప్లీట్ అయిపోతుందని మేము అనుకుంటున్నాం. అది కంప్లీట్ అయితే కనుక మనకి మన యాదవ ఏలూరు జిల్లా యాదవుల ఐక్యతకి గుర్తుగా మాత్రం ఉంటుంది. మనం ఉన్నా లేకపోయినా మన తర్వాత తరం కూడా దీన్ని ఉపయోగించే విధంగా ఉంటుంది. ప్రధాన రాజకీయ పార్టీలు రెండు కూడా ఎంపీ సీట్ని ఏలూరు ఎంపీ సీట్ ఇచ్చారు. మనం మనలో ఉన్న ఐక్యత, మన సంఘం చేస్తున్న ఐక్యత కోసం సంక్షేమం, యాదవ సంక్షేమానికి మనం చేస్తున్న కృషి.
లేదా ఆ స్వాతంత్ర పోరాటంలో ఫలానా ఆయన దీనికోసం స్వాతంత్రం కోసం పోరాడాడు, ఫలానా ఆయన పోరాడాడు, ఫలానా ఆయన లేదా అండమాన్ లేదా జైలుకి జైలుకి వెళ్ళాడు, లేదా ఫలానా ఆయన ప్రాణాలు అర్పించాడు అని ఒక సామాజిక పరమైన ఒక స్వాతంత్ర పోరాటంలో మన వాటా లేదు. అంటే మన షేర్ లేదు. మన షేర్ లేకపోవడం వలన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా మనం ముందంజలో రాలేకపోయాం మనం. అది ఒక ప్రధాన అంశం. రెండోది, ఆంధ్రప్రదేశ్లో వచ్చిన రాజకీయ సామాజిక మార్పుల్లో కూడా బీసీల్ని పూర్తిగా ముందుకు తీసుకురావడానికి చేసే బలమైన ప్రయత్నం పార్టీలు ఇక్కడ రాలేదు. మనకి దానికి విభిన్నంగా నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఒక జనతా పార్టీ ఒక కాన్సెప్ట్ మీద వచ్చింది. ఆ కాన్సెప్ట్ ఏంటి? ఇందిరాగాంధీని వ్యతిరేకించే విధానం అయినా కూడా రామ్ మనోహర్ లోహియా యొక్క ఆలోచన విధానంతో జయప్రకాష్ నారాయణ ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ వాటిల్లో బీసీని ప్రమోట్ చేశాడు ఆయన. ఒక ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ వ్యతిరేకంగా ఒక ప్రజా ఉద్యమంలో బీసీని ప్రమోట్ చేశాడు ఆయన. ఆయన మన శరద్ యాదవ్ సీట్ ఇచ్చాడు ఎంపీ సీట్గా, తర్వాత మనకి లాలూ ప్రసాద్ సీట్ ఇచ్చాడు. వీళ్ళందరూ స్టూడెంట్స్ అన్నమాట వీళ్ళు.
సంఘ భవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గం ప్రతి మండలంలో కూడా, ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మరి కార్యవర్గ సభ్యులు తీసుకోవడం జరిగింది. ఇది పార్టీలకు అతీతంగా యాదవ సంఘ బలోపేతానికి కృషి చేయడానికి, యాదవుల యొక్క సమస్యల మీద పోరాడటానికి మరి ఈ కార్యవర్గం, జిల్లా యాదవ సంఘ కార్యవర్గం పనిచేస్తుంది. ఈ కార్యవర్గంలో సుమారు డెబ్బై మందిని కార్యవర్గ సభ్యులుగా నియమించి అందరి యొక్క ఆలోచనలతో ఈ సంఘ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా సూచనలు జారీ చేస్తూ అందరూ కూడా పార్టీలకు అతీతంగా సంఘ బలోపేతానికి కృషి చేయాలని చెప్పేసి ఈ సవనీయంగా తెలియజేసుకుంటూ ఈ కార్యవర్గాన్ని ఈ రోజున జిల్లా యాదవ సంఘ కార్యాలయంలో ఏర్పాటు చేయడం.
సమస్యల పట్ల అంకిత భావంతో పార్టీలకు అతీతంగా పనిచేసి ఈ యొక్క జిల్లా యాదవ సంఘాన్ని మరింతగా రాజకీయ, సామాజిక, ఆర్థిక అభివృద్ధిలో పాటుపడాలని, సంఘ అభివృద్ధిలో ప్రతి వాళ్ళు కూడా సొంత పనులు పక్కన పెట్టి అవసరమైతే మన సొంత విధానాన్ని కూడా పక్కన పెట్టి ఈ యొక్క యాదవ సంఘ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఏదైతే ఈ నూతన సంఘ కార్యాలయం ఉందో దీన్ని జిల్లా యాదవ సంఘం అందరికీ కూడా అంకితం చేసి తొందరలోనే ఒక వంద మందిని టీం తయారు చేసి వారికి జిల్లా యాదవ సంఘ కార్యాలయ అభివృద్ధి కమిటీ అని నామకరణం చేసి జిల్లా యాదవ సంఘం ఆధ్వర్యంలో దాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఈ జిల్లాలోని ఏడు నియోజకవర్గాలు ముప్పై మండలాల్లో ఉన్నటువంటి సభ్యులందరినీ భాగస్వామ్యం చేసి ఈ జిల్లా యాదవ సంఘ కార్యాలయాన్ని మరింతగా అభివృద్ధి చేసి అలాగే ఈ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో సొంత కార్యాలయాలు నిర్మించడానికి సమాయత్తం చేసి ఈ రాజకీయ విధానాలతో కానీ ఆర్థిక విధానాలతో కానీ అలాగే గొర్రెల మేకల పెంపకందారుల యొక్క సమస్యల పట్ల కానీ మేమందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రతి ఒక్కరు కూడా జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదరులు అందరూ కూడా ఈ యొక్క కార్యాలయాన్ని ప్రతి నిత్యం కూడా ఏ ఇబ్బంది ఉన్నా టౌన్లోకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే ఈ ఆఫీస్ని వాళ్ళు కూడా చక్కగా వినియోగించుకుంటారు. అలాగే సంఘానికి కూడా ఈ ఆఫీసు దినదినాభివృద్ధి చెంది రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘాలు రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ప్రతి పార్లమెంటు కాన్స్టిట్యూషన్లో కూడా ఇదే విధంగా అలాగే యాదవులు అంటే ఎంతో చరిత్ర ఉన్నటువంటి కులం.